Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించిస్తామని చెప్పి నిర్మించిన ఇండ్లే ఇవి. అయితే నిర్మించిన తర్వాత పేద ప్రజలకు ఇవ్వకపోవడం వలన నిర్లక్ష్యానికి గురయ్యి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది వీటి సామాన్ ఎత్తుకపోయారు. మెట్ల పైన రైలింగ్ ఉండాలి, ఈ ఒక్క దగ్గరనే కాదు అన్నిటి దగ్గర ఇదే పరిస్థితి ఉంది. రైలింగ్ని దొంగతనం చేశారు. పైకి వెళ్దాం, ఇంకెలా ఉందో పరిస్థితి చూద్దాం రండి. మొదటి ఫ్లోర్లో రైలింగ్ ఎత్తుకపోయారు. రెండో ఫ్లోర్లో ఇప్పటికీ అలాగే ఉంది రైలింగ్. ఇది రేపో ఎల్లుండో దుండగులు ఎత్తుకపోతారేమో అన్న టైప్లోనే ఉంది. అలాగే కిటికీలు కిటికీలు చూడండి, కిటికీలు కూడా పలగొట్టి ఎత్తుకపోయారు. డోర్లు కూడా ఎత్తుకపోయారు. కిటికీలు సుత్తలతో పలగొట్టి కిటికీలు ఎత్తుకపోవడం జరిగింది. అలాగే వంట రూమ్లో ఫిట్ చేసిన నల్లలు కూడా ఎత్తుకపోయారు. అలాగే ఇళ్ళలో వైరింగ్ని, వైరింగ్ ఫిట్ చేసిన బోర్డులు, బటన్స్ అన్నింటిని కూడా దుండగులు ఎత్తుకుపోవడం జరిగింది. ఇది నిర్లక్ష్యం గురవడం వలన ఏ ఇంటికి కూడా కిటికీలు లేకుండా అన్ని దొంగతనం చేయడం జరిగింది. అలాగే ఇళ్లలో ఉన్న వైరింగ్ని, కరెంటు బటన్లను కూడా దొంగతనం చేశారు. వీటి పరిస్థితి చూస్తుంటే ఇక్కడ ఇంకే వస్తువులు మిగిలే పరిస్థితి లేదు. ఒక ఇల్లు కాదు, రెండు చూపిద్దాం. ఎన్నో ఇండ్ల పరిస్థితి ఇలాగే ఉంది. చేతికి ఏది దొరికితే తీసుకెళ్ళగలుగుతాం అనుకుంటే అవన్నిటిని దొంగతనం చేసి తీసుకెళ్లారు. అంతేకాకుండా ఇక్కడ రాత్రిపూట అసంఘిక కార్యక్రమాలు నడుస్తున్నాయి. పాన్ పరాకులు తిని పాడేయడం, మందు తాగడం, సిగరెట్ తాగడం, గంజాయి తాగడం. ఇంటికి సంబంధించిన కిటికీని ఎత్తుక కిటికీని గోడలు పలగొట్టి తీసుకెళ్లారు. అలాగే ఈ ఇంట్లో కూడా ఎలక్ట్రిక్ బటన్లు మొత్తం తీసేసుకున్నారు. అలాగే అటువైపు బెడ్రూమ్లకు సంబంధించినవి కూడా ఇక్కడ చూడండి, అన్ని అన్ని కిటికీలు, ఒక్క రూమ్ కూడా కిటికీ లేకుండా చూస్తున్నారు కదా, అన్ని కిటికీలు, ఒక్క కిటికీ లేకుండా అన్ని కిటికీలు ఎత్తుకపోవడం జరిగింది. ఒక్క ఇంటికి కూడా కిటికీ లేని పరిస్థితి. ఇక్కడికి వచ్చి చూడండి వీడియో మొత్తం ఇక్కడ నుంచి చూస్తే అన్ని కిటికీలు ఎత్తుకపోయిన వాతావరణం క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ నుంచి అన్ని ఇండ్లకు సంబంధించిన కిటికీలు అన్నింటినీ ఊడగొట్టి ఎత్తుకపోవడం జరిగింది. అన్ని ఇంట్లలో కూడా ఎలక్ట్రిక్ సంబంధించిన సామాను, వైరింగ్, కరెంట్ బటన్లు అన్ని కూడా ఎత్తుకపోయారు. ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వలన పేద ప్రజలకు కేటాయించాల్సిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు మొత్తం దోపిడీకి గురవుతున్నాయి. అందులో భాగంగా మీరు ఇక్కడ చూస్తున్నారు, కిటికీలను పలగొట్టడం, ఊసలు ఎత్తుకపోవడం, పైన ఫ్లోర్ ఆ పైన ఫ్లోరు మొత్తం దోపిడీకి గురై ప్రభుత్వ ధనం మొత్తం అవుతుంది. అందుగురించి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇక్కడ ఒక వాచ్మెన్ ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఇమీడియట్గా వీలైనంత తొందరలో ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయాలని Edisangathi మీడియా ద్వారా కోరుకుంటున్నాం.